వద్దని మెడలు పడతాయి 2 నెలలే.
ఓ అమ్మ వద్దు
అమ్మ వద్దు,
దియాన్ గాడు ఎత్తుకుంటుందంట.
అంట.
వాడు కూడా ఎత్తుకోడు.
నేను
ఓయ్ అదే
అయితే నేను ఎత్తిపిస్తాను. నీ డ్రెస్ ఉంది.
ఆగాగు అన్న, చిన్న పిల్లలు మెడలు పడతాయి.
వనక్కు నువ్వు.
అమ్మయ్యా,
ఓ ఇంకా దక్కలేగా వాపు.
అది ఉంటుంది ఒక వారం రోజుల దాకా.
నాకి నాకి నాకు
మేడం మేడం మేడం
ఆగు తమ్ముడు, ఒక్క నిమిషం.
అటు జరుగు లేదు.
అదెవరు?
కన్నా చూస్తుంది.
ఎవరున్నారు అక్కడ?
గీరుతున్నాడు ఇక్కడ.
అగో ఇటే చూస్తుంది.
ఎవరు?
వాళ్ళ బ్లడ్ వాళ్ళకి కావాలి కదమ్మా,
కన్నా
ఓ నా నీకన్నా చేస్తుంది.
వాళ్ళ బ్లడ్ కదా చూసుకుంటుండే కన్నాని.
ఇదేంది చెమట, చేతుల్లో చెమట.
ఏ వాడు.
చిక్కు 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 చిక్కు.
చేతులు ముద్దాడతారు చిన్నపిల్లలు, పెద్ద పెద్ద చేతులు.
హలో కన్నయ్య,
ఏడికొచ్చావు?
హలో కన్నయ్య,
ఇది ఎప్పటికీ గుర్తుంటది టీకా
ఏడికొచ్చావు?
హలో కన్నయ్య, హలో కన్నయ్య.
మచ్చలా పడుతుంది. ఇంకో మామ వచ్చింది, పేరు పెట్టిన మామ.
హలో నందన్, నందన్ రండి.
ఇటు చూడు, ఇటు చూడు.
వామ్మో.
ఓకే అండి, చూసారు కదా 2 months అనమాట మా బుడ్డోడికి ఇలా ఉన్నాడనమాట. ఇప్పుడైతే ఒక్కసారి వాడు రాగానే మొత్తం అందరూ మీద ఎగబడిపోయారు, నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అని. ఫైనల్గా అయితే మా దీవెన్ బాబుకి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా నిన్నటి వ్లాగ్లో చూసారు కదా, ఇదైతే సెకండ్ డే వ్లాగ్ అనమాట. ఇంకా దోసపిండి రుబ్బాను కదా నిన్న, దాంతో ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్ అయితే వేసేసాను అనమాట. పిల్లలు ఇంక ఇంతకుముందు అయితే జనం ఎక్కువగా ఉన్నప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు ఉప్మా చేసేవాళ్ళం. ఇప్పుడు దోసపిండి రుబ్బి పెట్టామంటే మనకి 2 అంటే 2-3 రోజులకు సరిపడా దోసపిండి అయితే రుబ్బుకోవచ్చు 1 కేజీ వరకు. చాలా బాగా వచ్చాయి దోశలు అయితే. దీంట్లో కాంబినేషన్గా పల్లి చట్నీ చేశాను. మా దీవెన్ బాబు అయితే పంచదార వేసుకొని తిన్నాడు అనమాట. వాడు కొంచెం కారం ఉన్న అస్సలు తినడు, అందులోనూ వాడికి చిగురు కొట్టేసింది అనమాట, లోపల రెడ్డిగా అయిపోయింది, అందుకే అస్సలు కారం తినట్లేదు. రైస్ కూడా చాలా పలుచగా కలుపుకొని తింటున్నాడు. వాడు షుగర్ దోశ ఏమని చెప్పలేదు ముందు, తర్వాత షుగర్ వేసుకొని తినేసాడు అనమాట దాంట్లోకి దోశలోకి. ఇంకా కృపను కూడా వచ్చేసాడు. అంటే పిల్లలందరూ లెగలేదు, మేము లేచినంత వరకు పెద్దవాళ్ళ వరకు కొంచెం అయితే వేసుకొని తినేసాము. అందుకే కొంచెం పిండి తీసాను, మళ్ళీ తర్వాత కొంచెం ఆ గిన్నెలోంచి తీసుకొని వాళ్ళు లేచిన తర్వాత వేసాము. వీళ్ళైతే తొందరగానే లేచారు ఆడుకోవడానికి. వీళ్ళిద్దరికి పెట్టేసి నేను సునీత వదిన మేమైతే తినేసామన్నమాట దోశ. కృపనికి దోశ అంటే చాలా ఇష్టం అంట. ఎగ్ దోశ లేదా, ఎగ్ దోశ లేదా అన్నాడు. నా దగ్గర ఎగ్స్ లేవు అప్పటికి, ఇంకేమి తీసుకురాలే కదా మేము. మొన్న తీసుకొచ్చినప్పుడు అయితే ఎగ్ కర్రీ ఒకటి చేసేసాం, ఇంకా అప్పటితోనే అయిపోయాయి. మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా అలా చేసేసాం అనమాట. నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నంలోకి లంచ్లోకి అయితే ఆలు టమాటో కర్రీ, కాకరకాయ ఫ్రై చేసాము.
అలాగే మొన్న టమాటా చట్నీ చేసాం కదా, అది కొంచెం ఉంది. ఎగ్ పులుసు కూడా కొంచెం ఉంది, వచ్చిన రోజు చేసింది. ఇక్కడ ముందే కట్ చేసుకోలేదు, మన కెమెరా పెట్టేసి అలాగే ఉంది కదా, మళ్ళీ అటు ఇటు తిరగడం ఎందుకు, కొంచెం అక్కడ ఫిల్టర్ అది ఉంది కదా, అటు ఇటు తిరిగితే మొత్తం మళ్ళీ కదిలిపోయిద్ది, మళ్ళీ సెట్ చేయడానికి టైం పడుతుంది అనేసి ఇంకా అక్కడే ఉండి కట్ చేస్తున్నాను అనమాట. ఆలు ఆల్రెడీ కట్ చేసేసాను. ముందే ఆలుగడ్డ పొట్టు తీసినప్పుడు ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాను అనమాట. ఇంకా కర్రీ స్టార్ట్ అవుతుంది, అన్నీ కట్ చేసామన్న టైంకి ప్లేట్లో అయితే తీసి వేసుకున్నాను. అందుకే మనకి బయట పెట్టినా సరే కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. పొట్టు తీసిన ఆలుగడ్డలైనా ముక్కలైనా సరే సాల్ట్ వాటర్లో వేసుకుంటే సేమ్ వంకాయ అరటికాయ లాగానే బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. కూర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఆలు టమాటో కర్రీ చేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు వేసుకొని ఒక 2 ఇలాచీ వేసేసుకున్నాము, బాగుంటుంది. ఇలాచీ అని దాల్చిన చెక్క వేస్తే కొంచెం మనకి కుర్మా లాగా వస్తుంది అనమాట, ఫ్లేవరు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కొంచెం టమాటాలు ఎక్కువగానే వేసాను. యోధకి చందన్న వాళ్ళు వీళ్ళు దీవెన కొంచెం గ్రేవీ తినదు కానీ చందన వాళ్ళు కొంచెం గ్రేవీ లానే తింటారు అనేసి కొంచెం వాటర్ కూడా వేసేసి ఉడికిచ్చాను అనమాట. తాలింపు అయితే వేడైన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇంకా అందరికీ తెలిసిందే ఆలూ కర్రీ అయితే. చాలామంది అది ఏమంటున్నారు, మనకి వీడియో కొంచెం మీరు దగ్గర నుంచి తీస్తున్నారు కదా, ఫోన్ కొంచెం కంజెస్టెడ్గా లేదా ఈ కిచెన్ అని. ఆల్రెడీ నేను ఉండి వెళ్ళిందే, కాకపోతే కొంచెం పెద్ద ఇల్లు అలవాటు అయిన తర్వాత మనకి చిన్న దాంట్లో అలవాటు అవ్వాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే మాకు ఫిల్టర్ ఒకటి కొంచెం వెళ్ళడానికి రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దాన్నే తర్వాత ఎక్కడైనా అడ్జస్ట్ చేయాలి, కొంచెం ప్లేస్ అది చేంజ్ చేయాలన్నమాట. అందులో హాల్లో మనకి మంచం వేసుకోకపోతే ఇంతకుముందు పెట్టినట్టుగా టీవీ పక్కన అయితే సెట్ అయ్యేది. అది బాల్కనీలో పెట్టమంటున్నారు కొంతమంది, ఏం ఫ్రిడ్జ్ బాల్కనీలో పెట్టండి అంటారు. ఫ్రిడ్జ్ బాల్కనీలో పెడితే అసలు బాగోదు చూడడానికి. ఫ్రిడ్జ్ హాల్లో కానీ కిచెన్లో కానీ ఉంటేనే బాగుంటుంది. ఫ్రిడ్జ్ అయితే ఏం అడ్డం రావట్లేదు మనకి, మంచిగానే ఉంది. ఇంకా మంచం కూడా రెగ్యులర్గా ఏం వేయం కాబట్టి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాము. లేదంటే మాకు ఇది పెద్ద బెడ్ అయితే సరిపోతుంది ఈజీగా. చూడండి ఆలు అయితే వేసేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేస్తాను, తొందరగా మగ్గిపోతాయి అనమాట. లేదంటే కొంచెం లైట్గా సాల్ట్ చల్లుకొని మూత పెట్టినా తొందరగా మగ్గుతాయి. అలాగని మొత్తం వేసేసాం అనుకోండి, మళ్ళీ తర్వాత వేసుకుంటే ఉప్పు కషం అవుతుంది నాకు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అనమాట. ఆలూలు ఆల్రెడీ కొంచెం సాల్టీగానే ఉంటాయి. ఎగ్, ఆలు, ఇంకోటి క్యాబేజ్ ఒకటి, ఇలాంటివి కొన్ని కొన్ని ఉప్పగానే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి.
ఇప్పుడైతే మూత పెట్టేసేద్దామండి. చాలామంది ఖమ్మంలో ఇల్లే మీకు బాగా సెట్ అయింది, ఖమ్మంలో ఇల్లే బాగా సెట్ అయిందని కొంతమంది, కొంతమంది మీకు సొంత ఇల్లు కదా హైదరాబాద్లో చిన్నగా బాగుండేదని కొంతమంది, అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు కామెంట్ చేస్తున్నారన్నమాట. చాలా చాలా thank you so much అండి. కొంతమంది ఏమో కొత్త ఇల్లు కొంటా అన్నారు కదా, అంటే చెప్పారు కదా అనేసి. అవునండి చూసాము, కాకపోతే మన బడ్జెట్లో మనం అనుకున్న ఏరియాలో రావాలంటే కొంచెం వెయిట్ చేయాలి, చూస్తూనే ఉన్నాము. కాకపోతే మనం అనుకున్న దగ్గర మనకి దొరకాలంటే కొంచెం టైం పడుతుంది కదా. ఎక్కడైనా అంటే ఆల్రెడీ కొనాలని ఉంటే ఎక్కడైనా కొనాలనుకుంటే తీసుకోవచ్చు, కానీ మనకి ఎక్కడైతే వర్క్ ఉంటుందో అక్కడే తీసుకుంటే కొంచెం జర్నీ తగ్గుతుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది, ఈజీగా ఉంటుంది, సేఫ్గా కూడా ఉంటుంది అనేసి ఆలోచిస్తున్నాము. దానికోసం ఇది చూస్తున్నాము. ఆల్రెడీ ఒక 2-3 అయితే చూసామన్నమాట అప్పుడు 3-4 మంత్స్ బ్యాక్. కాకపోతే కొంచెం అంత బాగా ఏం నచ్చలేదు, అంటే సెకండ్ హ్యాండ్ చూసాం కదా, అంత మంచిగా అనిపించలేదు. ఒకటైతే బాగుంది కానీ కాకపోతే ఓవర్గా ఉంది కాస్ట్, ఇంకా దాని సెకండ్ హ్యాండ్ దానికి అంత పెట్టడం వేస్ట్ అని అనుకున్నాము. ఇంకో రెండేమో అంత నచ్చలేదు, దానికోసం ఇంకా కొత్తది కొంచెం మంచి ఏరియాలోనే అంత కాస్ట్ పెట్టే బదులు కొత్తది తీసుకుంటే బెటర్ అనిపించింది అంట మా వారికి, సెకండ్ హ్యాండ్ది ఎందుకు అని, మళ్ళీ రిపేర్స్ అవన్నీ వస్తాయని. ఇంకా మేమైతే అపార్ట్మెంట్కే వెళ్ళిపోదామని చూస్తున్నాము, ఇండివిజువల్ హౌస్ కంటే కూడాను. అపార్ట్మెంట్ అయితేనే కొంచెం సెక్యూరిటీ ఉంటుంది, కింద పిల్లలు కొంచెం ఆడుకోవడానికి కూడా ఉంటుందనేసి చూస్తున్నాము. ఈ ఏరియాలో సెంటర్లో మనకి ఇండివిజువల్ హౌస్ దొరకాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడైతే కాదు, ఇంకొంచెం టైం పడుతుంది. ప్రస్తుతానికి చూస్తున్నాం, తిరుగుతున్నాం, కానీ ఇప్పుడైతే ఏమీ కొనము, కొంచెం టైం పడుతుంది, కనీసం ఒక 2-3 ఇయర్స్ అయినా పడుతుంది. ఒకవేళ మనకి రాసి పెట్టుండి ఇప్పుడే అవ్వాలనుకుంటే, అంటే మనకి రాసి ఉందనుకోండి, ఏ టైం అయినా ఏదైనా అలాగే అడ్జస్ట్ అయిపోద్ది అనమాట, మనీ పరంగా కానీ ఇల్లు అయినా సరే. ఇంకా మధ్యలో అయితే ఏం చెప్పలే, మీరు కొన్నన్నారు కదా కొన్నారు అది ఇది అని మళ్ళీ మళ్ళీ కామెంట్ చేస్తారు ఇప్పుడు చూసిన వాళ్ళు. అప్పుడు మధ్యలో అయితే చెప్పలేము, మేమైతే అనుకోవట్లేదు. ఇంకా టైం కలిసి వచ్చేలా అయితే మాత్రం ఇంకా హ్యాపీ అదనమాట. అపార్ట్మెంట్కి వెళ్తాము. ఇండివిజువల్ బాగుంటుంది అంటారు కానీ ఇండివిజువల్ అయితే ఇక్కడ దొరకదు, మనం అంత ఎఫెక్ట్ కూడా చేయలేమన్నమాట, చాలా కాస్ట్ ఉంటుంది. అపార్ట్మెంటే కొంచెం ఎక్కువ, కాకపోతే మనకి సెక్యూర్ ఉంటుందని చూస్తున్నాము. ఫైనల్గా ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయానండి, చెప్పాను కానీ ఇప్పుడు వేస్తున్నాను. డబ్బా చూసారే గుర్తొచ్చింది. ఇక్కడ వేరే స్టవ్ మీద కాకరకాయ కూడా పెట్టానమాట, అది ఇది రెండు చూసుకుంటూ కరివేపాకు వేయడం మర్చిపోయాను. ఫైనల్గా అయితే మధ్యాహ్నం వంటలు ఇవి చేసాము. ఇంకా నైట్ అయితే ఆనంద్ బర్త్డే కోసం చందన్నే వాళ్ళైతే హోటల్కి తీసుకెళ్ళానమాట, వాళ్ళ అక్క వాళ్ళని మమ్మల్ని. ఇంకా అక్కడే డిన్నర్ చేసేసి వచ్చాము. ఇక్కడ డెకరేషన్ చేయాలని ఏదైనా చేయాలన్నా కొంచెం ఇరుకుగా ఉంది కదా, ఇంకెందుకులే ఇబ్బంది అని బయటికి వెళ్ళి కేక్ కట్ చేయలేదు, నైటే చేసాం కదా. ఇంకా అక్కడికి వెళ్ళి హోటల్లో అయితే ఇంకా బిర్యానీ అయితే తినేసి వచ్చాను అనమాట. ఫుల్ వీడియో వాళ్ళ ఛానల్లో ఉంటుంది, చూడండి. Thank you.